తెలుగు సీమ రైతులందరికీ నమస్కారం. మనం కర్నూలు జిల్లా డోన్ మండలం ధర్మవరం గ్రామంలో దశరథ రామరెడ్డి గారి దగ్గర ఉన్నాము. ఆయన లిల్లీ పూలను సాగు చేస్తూ అదేవిధంగా ఇక్కడ చామంతి పూల తోటను కూడా సాగు చేస్తున్నారు. చామంతి పూల తోట గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనకు చాలామందికి చామంతి తోట సాగు గురించి తెలియక దాంట్లో ముందెత్తున ఒక అనవసరంగా తెలుసుకోకుండా దిగి నష్టపోయే వాళ్ళు చాలామంది ఎక్కువగా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి రైతు సోదరులందరూ గమనించగలరు. నా పేరు వచ్చేసి పోలిదాస్ బజారి. నమస్తే అన్న.
నమస్తే.
చామంతి పూల తోట సాగు దీని గురించి పూర్తి వివరణ మీకు తెలిసినంత వరకు మొదటి నుంచి చివరి వరకు ఎట్లనో దాని విషయం చెప్పండి.
దీన్ని చామంతి నార మొక్కలు, ఇవి మొక్కలు మొక్కలు వచ్చేసి ఒక ఎకరాకి వచ్చేసి ఒక పద్దెనిమిది వేలు ఒక ఎకరా పద్దెనిమిది వేల మొక్కలు.
మొక్కలు ఒక ఎకరాకు వచ్చేసి పద్దెనిమిది వేల మొక్కలు. మొక్క ఎంత పడుతుంది అప్పుడు
మొక్క అంటే సీజన్ బట్టి యాభై యాభై పైసల నుంచి రూపాయిన్నర వరకు
సీజన్ బట్టి? రూపాయి వరకు నడుచొచ్చు. ఆ మధ్యలో సీజన్ ఎట్లా ఉంటే దాన్ని బట్టి నడుస్తూ ఉంటుంది.
సీజన్ సీజన్ బట్టి మనకి మొక్కలు వచ్చేస్తుంటాయి.
ఒక్క ఎకరాకు వచ్చేసి పద్దెనిమిది వేల మొక్కలు కావాలా.
మొక్కలు కావాలా
అప్పుడు నాటేసుకున్నాక కూలీలకి అయింత వరకు ఖర్చు ఎంత అవుతుంది?
నాటనికి వాళ్ళకి కూలి వాళ్ళకి మేము నాటనికి వచ్చినారంటే మూడు వందలు మూడు వందలు వాళ్ళకి కూలి నాటనికి కూలి.
మామూలుగా కూలి ఎంత ఉంది? కూలి ఎంత నడుస్తుంది? నాలుగు మూడు వందలు కూలి నడుస్తుంది. ఇవి ఎన్ని రోజులకు వస్తుంది దీని నార అనేది?
నారు ఇది పంట మనకి నాలుగు నెలలకు వస్తుంది.
నార నార అంటే ఫస్ట్ మనం అక్కడ దాని నుంచి నర్సరీలో ఉంటే తెచ్చుకుంటాం కదా, నర్సరీలో ఎన్ని రోజుల్లో నారేస్తారు మనకి నాటుకున్నాక?
అంటే నెల
ఒక నెల అంటే ఇరవై ఐదులో ఇరవై ఐదు అట్లా ఉంటుంది.
నెల నెలకు లోపల ఇరవై ఐదు రోజుల నుంచి అట్లా నెల ఒక ఐదు రోజులు రెండు రోజులు అటు ఇటు ఉంటుంది నాటుకుని జరుగుతుంది.
ఇరవై ఐదు రోజులు ఆ నార తెచ్చుకొని ఇక్కడ నాటుకోవడం జరుగుతుంది. ఇప్పుడు నాటుకున్నారు కదా, ఈ నాటుకున్న నార ఎంత దూరం పాటిస్తారు? ఇది వెడల్పు అనేది ఒక మొక్కకి మొక్కకు దూరం డిస్టెన్స్
మొక్క మొక్క కంటే ఏరే వాళ్ళు అయితే అర్ధడు కోటేస్తారు.
ఆ దడుకు కొట్టేస్తారు, అడుక్కు ఒకటి వేసినారు.
నేను నేను అడుగు కోటేసిన
ఇట్లా వెడల్పు వచ్చేసి మనం మామూలుగా పత్తి సాల గుంటిగా పత్తి సాల గుంటికి ఎంత ఉంటుందా ఒక అడుగుకు మొక్క వేసుకోవడం జరుగుతుంది.
అంత ఉంటుంది.
ఇట్లా నాటుకున్నాక ఎన్ని రోజులకి దీంట్లో ఫర్టిలైజర్ వేయాల్సి వస్తుంది? ఫస్ట్ నెల లోపల ఒక ఫర్టిలైజర్ వేయడం అనేది జరుగుతుంది.
అంతే నెల జరుగుతుంది.
మళ్ళీ తర్వాత స్టెప్
అంతే ఒక మళ్ళీ పది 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 పన్నెండు అటు గ్యాప్ అంతే.
పదహైదు రోజులకు ఒకసారి పదహైదు రోజులకు ఒకసారి అట్లా ఎన్ని దఫాలు వేస్తారు? నాలుగా మూడా రెండా?
ఇప్పుడు నేనైతే నాలుగు సార్లు వేసిన.
ఇప్పటికి నాలుగు సార్లు వేసినారు. ఇది క్రాప్ వచ్చింది ఎప్పుడేమన్నా?
ఇప్పుడు మొత్తం మొగ్గు వచ్చింది. ఇంకా ఒక పది రోజులు ఉంటే ఇంకొకసారి అలా పువ్వు వచ్చే లోపల మళ్ళీ
ఇప్పుడు మొగ్గ స్టార్ట్. ఎన్ని రోజులకు వస్తుంది మొదటి మొదటి క్రాప్ వచ్చేసింది?
కాపు వచ్చేసి ఇప్పుడు నాలుగు నెలలు అయింది కరెక్ట్గా.
ఇది కూడా నాలుగు నెలల వరకు, ఇది మూడు నెలలకు,
ఇప్పుడు మూడు నెలలు అయింది. ఇప్పుడు ఇప్పటికి ఇప్పుడు మూడు నెలలు అయింది. ఇంకొక నెల లోపల మనకి పంట చేతికి వచ్చేస్తుంది,
నాలుగు నెలలకి, ఇది కూడా నాలుగు నెలలకి రావడం జరుగుతుంది క్రాప్ అయితే.
జరుగుతుంది.
ఇది ఒక ఒక ఎకరాకి ఎంత వస్తుంది దిగుబడి? ఎన్ని క్వింటాలు వస్తుంది మామూలుగా?
దిగుబడి ఇన్ని క్వింటాలంటే దీనికి కేజీలు పడవచ్చు, ఒక వెయ్యి కేజీ అటు వస్తుంది
కేజీలు ఒక ఎకరాకి వెయ్యి కేజీల వరకు వస్తుంది. మార్కెట్లో మినిమం రేట్ ఎంత పోవచ్చు ఇది?
మినిమం దీనికి యాభై నుంచి నూట యాభై వరకు,
కేజీ కేజీ మినిమం యాభై నుండి నూట యాభై వరకు ఆ సీజన్ బట్టి వెళ్ళిపోతుంది.
నూట యాభై వరకు సో సీజన్ బట్టి ఎంత ఇవి
ఎన్ని క్రాప్లు వస్తాయి ఇవి?
ఇవి ఒక పది కాపులు వస్తాయి.
పది కాపులు వస్తుంది. అంటే ఎన్ని రోజులకు ఒకసారి?
పది పది కోతలు, మూడు రోజులకు ఒక కోత, మూడు రోజులు నాలుగు రోజులకు ఒక కోత.
మూడు నుండి నాలుగు రోజులకు ఒక కోత. అంటే మన పూలను బట్టి దాంట్లో సైజుని బట్టి కోసేసుకోవాలి.
సైజు సైజుని బట్టి కోసేదాన్ని బట్టి
ఏరు కోసేయాల్సిందే లేదంటే ఏరుకొని కోసుకోవాల్సిందే?
ఏరుకొని కోసుకోవాల్సింది ఇవి. మన చిన్న సైజు కోసినామంటే వేస్ట్ కదా.
అవునవును, బాగా పగిలిన పూలు మాత్రమే కోసుకోవాలి.
అన్నీ మన సైజు పూలు పగిలిన పూలు మాత్రమే కోస్తాం.
ఇప్పుడు దీనికి పురుగు ఏమన్నా ఎట్లా ఎన్ని రోజులు పడుతుంది? ఫస్ట్ ఫస్ట్ ఎన్ని రోజులకు వస్తుంది?
స్పేర్ స్పేర్ మందు కొట్టాల దీనికి. పురుగు మందు అంటే ఫస్ట్ ఇంకా మొగ్గ వచ్చేంత వరకు, మొగ్గ వచ్చిన నుంచి మనం స్పేర్ మందు ఎక్కువ వాడతాం.
మొగ్గ వచ్చిన తర్వాత, ఎందుకంటే మొగ్గ రాలకుండా చూసుకోవాలి దాన్ని.
మొగ్గ రాలకోకుండా పురుగు పడితే పురుగు దీన్ని దీనికి తినకోకుండా ఈ మొగ్గని చూసుకుంటాం.
ఎక్కువగా దీంట్లోనే ఎదురయ్యే ముఖ్యమైన సమస్య ఏంది దీంట్లో ఈ ఈ తోటలో?
ఈ తోటకి ఇంక ఎదురైనది కుళ్ళు తెగులు వస్తుంది.
కుళ్ళు తెగులు.
అప్పుడు చెట్టు వాటికి కుళ్ళిపోతుంది, కుళ్ళి అడుగున ఏరు కుళ్ళి చెట్టు ఎండిపోతుంది.
దానివల్ల ఏం నష్టం జరుగుతుంది? చెట్టు ఎండిపోతుంది. పూత రాలనికి ఎటువంటి ప్రాబ్లం వస్తుంది?
ఇంకా పూత అయితే దీనికి రాలేదు, ఇంకా పూత రాలేదు, పో చెట్టు పోలా.
పూత అయితే రాలేదు, పోతే చెట్టు పోవాలి కంపల్సరీ.
పురుగు పడిందంటే మొగ్గ తినేస్తుంది.
పురుగుకి ఏం మందు కొట్టుకుంటారు? ఏం పురుగు ఎక్కువ పడుతుంది దీంట్లో?
అంతే లద్దె పురుగు, నుసి పురుగు, పచ్చ పురుగు అటు అటు పడుతుంది.
లేదు.
పడినా మనం మిసాయిలి, సిక్సరు అలాంటివి మందులు కొట్టేసుకుంటాం మనం.
అంటే దీనికి ఒక ఎకరాకి ఒకసారి మందు తెచ్చి కొడితే ఎంత ఖర్చు అవుతుంది?
పదహైదు నూరులు, రెండు వేలు
పదహైదు నుండి రెండు వేల వరకు నడుస్తుంది కంపల్సరీగా. దాని ప్రభావితాన్ని బట్టి, ఆ పురుగుని బట్టి, దీని మొక్క రోగాన్ని బట్టి నడుస్తుంది.
కంపల్సరీ నడుస్తుంది. బట్టి దాన్ని బట్టి తెగుళ్ళని బట్టి నడుస్తుంది.
మొత్తం ఈ పంట ఎన్ని రోజులకి పూర్తవుతుంది?
అంటే మనకు పంట చేతికి వచ్చిన నుంచి నెలన్నరకు అయిపోతుంది. యా ఇప్పుడు మనకి మూడు మూడు నెలలు అయింది కదా,
చేతికి వచ్చిన నుండి నెలన్నర. ఫస్ట్ క్రాప్ వచ్చి ఉంటుంది మూడు నెలలకి. మూడు నెలలు అంటే అక్కడ ఎన్ని రోజులు ఉంటుంది?
నా యాభై రోజులు ఉంటుంది.
అక్కడ ఒక యాభై రోజులు అంటే నెలన్నర.
నెలన్నర
నెలన్నర రోజులకు ఒకసారి కోస్తారు, నాలుగు రోజులకు ఒకసారి కోత దిగడం అనేది జరుగుతుంది.
అంటే నాలుగు రోజులకు ఒకసారి తెగుతుంది.
మొత్తానికి ఎకరాకు వచ్చేసి ఎన్ని క్వింటాల వరకు వస్తుంది అన్నారు? ఇది వెయ్యి క్వింటాలు గ్యారెంటీగా వెయ్యి కేజీల వరకు దీని దిగుబడి రావడం అనేది జరుగుతుంది.
వెయ్యి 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 క్వింటాలు కాదు, వెయ్యి కేజీ కేజీ జరుగుతుంది.
ఎట్లా దీనికి డ్రిప్పా లేకపోతే వాటరా?
ఇలా డ్రిప్పే డ్రిప్పే డ్రిప్పే
అంటే ఏది డ్రిప్ ఏది వేసుకున్నారు? మామూలుగా రెయిన్ డ్రిప్పా లేదంటే మామూలు మామూలుగా భూమిలో పడేటువంటి డ్రిప్?
ఎలా డెబ్బై డ్రిప్పు ఒక పైన పైన డ్రిప్పు సుక్క సుక్కలు
మీరు మొత్తం ఇప్పుడు లిల్లీ పూల సాగు చేస్తున్నారు కదా, లిల్లీ పూలు, చామంతి పూలు, ఇంకొకటి ఏమి వేసినారు?
కనకాంబరం
కనకాంబరాలు. ఈ మూడింటికి డ్రిప్ ద్వారా నేర్చుకుంటున్నారా?
డ్రిప్పు ద్వారానే.
డ్రిప్ మేళ కాలువ ద్వారా వచ్చే నీళ్ళు మేళ దీనికి ఎట్లా అంటారు?
డ్రిప్పే మేలు. డ్రిప్పు దీనికి గడ్డి పడదు.
గడ్డి పడదు,
చెట్టు కేవలం చెట్టు కాడ మాత్రమే సుక్కలు నీళ్ళు మనకి పడతాయి.
పడతాయి. ఇంకొకటి దీని దీని ద్వారా మామూలుగా అయితే మనం కొన్ని మందులు అనేది భూమిలో వేయకుండా మామూలుగా ట్యాంకులో వేసుకోవచ్చు కదా, ట్యాంకులో అదే భూమిలో, దానివల్ల కూడా మొక్కలకి మంచి లాభదాయకం, భూమిలో వేస్ట్ కాకుండా డ్రిప్ కూడా మంచిగా ఉపయోగపడుతుంది.
ట్యాంక్ వదిలినామంటే అది అది వస్తుంది దీనికి మంచి జరుగుతుంది, వేస్ట్ కాకోకుండా.
డ్రిప్ వేసుకునేటప్పుడు మీకు ఎంత ఖర్చు అయింది ఒక ఎకరా?
డ్రిప్ వేసుకుంటే అప్పుడు అప్పుడు మనకి సబ్సిడీ ఇచ్చింది గవర్నమెంట్.
ఇప్పుడు ఎన్ని
మనకి ఎకరన్నర కలిసి నలభై వేలు కట్టింటిమి ఎకరన్నరకి.
నలభై వేలు కట్టినారు.
మనం
అంటే ఇప్పుడు సబ్సిడీ ఇచ్చినారు కదా మీకు, ఆ సబ్సిడీ కోసం ఎవరిని అప్రోచ్ కావాలా? సబ్సిడీ ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది, అగ్రికల్చర్ ఆఫీసర్లను కల కలవాలా, వాళ్ళని అడిగితే వాళ్ళు దీని గురించి పూర్తి సమాచారం తెలియజేస్తారు.
అగ్రికల్చర్ అగ్రికల్చర్లోని అడిగితే తెలియజేస్తారు.
ముఖ్య సమాచారం.
మంచి మంచి.
నమస్తే.